అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమైనా ట్విస్ట్లా, ఏమైనా టర్న్సా? ఈ కార్తీక దీపం దర్శకుడున్నాడే ఈ కార్తీక దీపం దర్శకుడున్నాడే సీరియల్ని ఎంత సాగదీసి చావగొడుతున్నాడో. అదే సందర్భంలో ప్రతి ఎపిసోడ్ని క్లైమాక్స్ మాదిరిగా మలుచుతున్నాడు. ఈ రోజు ప్రసారమయ్యే ఎపిసోడ్ కూడా అలాంటిదే. కార్తీక్ దీపల పెళ్లితో కార్తీక దీపం కథ మరో మలుపు తిరిగింది. దీపంటే ఇష్టం లేని కార్తీక్ తండ్రి శ్రీధర్ మళ్లీ జరిగే దీప కార్తీకుల పెళ్లికి రానని చెప్పేస్తాడు. అయితే నిన్నటి ఎపిసోడ్లో శ్రీధర్ దగ్గరకు వెళ్లిన కార్తీక్ కళ్లు చెమ్మగిల్లేట్టు చేశారు. ఈ తండ్రి కొడుకులిద్దరూ ఎమోషన్స్ తో పిండేశారు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే నాలుగు వందల నలభై ఒకటవ ఎపిసోడ్లో ఏమైందంటే, పీజేతో గేమ్స్ అంటే ప్రాణాలతో చెలగాటమే, నా కాళ్లపై పడ్డానికి రెడీగా ఉండు అని దీప కార్తీక్లతో శపథం చేస్తుంది పారు. ఆ దేవుడు నా వెనుకే ఉండి నన్ను గెలిపించబోతున్నాడ్రా అంటూ అంకెలు లెక్క పెడుతూ ఉంటుంది పారు. సరిగ్గా పూర్తయ్యేసరికి వెనక నుంచొచ్చి శివనారాయణ ఓ తోపు తోస్తాడు. దెబ్బకి బోర్లా పడుతుంది పారు. అమ్మా దీప, టైం ఎంతయిందమ్మా అని వెటకారంగా అడుగుతాడు కార్తీక్. సరిగ్గా తొమ్మిదయింది బావా అంటుంది దీప. అది లెక్క, నేను చెప్పిన లెక్క సరిపోయిందా పారు? చెప్పిన టైం, చెప్పిన మనిషి, గీసిన గీత పర్ఫెక్ట్గా ఉన్నట్టున్నాయి అని కౌంటరిస్తాడు కార్తీక్. బొక్కబోర్ల పడ్డ పారు, ఏంటండి నన్ను నెట్టేశారు అని అడుగుతుంది. నువ్వు మాట్లాడింది మొత్తం విన్నానే అని ఝలక్కిస్తాడు శివనారాయణ. విన్నారా? ఎలా విన్నారు అని అంటుంది పారు. నువ్వు మాట్లాడుతుంటే నేనే ఫోన్ చేశాను, నువ్వు చేసిన అద్భుతాలు సార్కి కూడా తెలియొద్దు అంటూ పారుకి మరో షాకిస్తాడు కార్తీక్. రేయ్, నా కొంపకి నిప్పు పెట్టావు కదరా, నువ్వు గెలవడం కోసం ఎంతకి తెగించావురా అని ఈ ముసలోడు నన్ను ఏమంటాడో ఏంటో అని కంగారు పడుతుంటుంది పారు. ఇక శివనారాయణ బ్యాటింగ్ స్టార్ట్ చేస్తాడు. నువ్వు పైకి కాదే లోపల కూడా దెయ్యానివే అని తిట్టి పారేస్తాడు. ఇంతలో సుమిత్ర, జ్యోత్స్న, దశరథులు కూడా వస్తారు. వీడు ఛాలెంజ్ చేశాడు కదా, గెలవడానికి నేనేదో వాగేశానండి అని అంటుంది పారు. ఏమైందని సుమిత్ర అడగడంతో, ఇది ఇంకో ఘనకార్యం చేసింది, శ్రీధర్కి ఫోన్ చేసి పెళ్లికి రావద్దని చెప్పిందిరా, ఇదెందుకు అడ్డుకుంటుందో తేల్చాలి అనంటాడు. ఇంతలో దశరథ్, రై కార్తీక్, నీ పెళ్లికి నాన్న రావడం లేదా అని అడుగుతాడు. కొడుకు పెళ్లికి తండ్రి రాకుండా ఉంటాడా, ఖచ్చితంగా వస్తాడు అనంటాడు కార్తీక్. వస్తున్నాడా? ఎలా వస్తాడు అని జ్యోత్స్న, పారు ఇద్దరూ షాక్ అయిపోతారు. మరీ అంత షాక్ అయిపోవద్దు, మీరు పెట్టిన ముహూర్తానికే మీ అందరి సమక్షంలో దీపకి నాకు పెళ్లి జరుగుతుంది అనంటాడు కార్తీక్. రై, మీ నాన్న నీ పెళ్లికి రావడమేంట్రా, రానని నాతో బల్లగుద్ది మరీ చెప్పాడ్రా అని నోరు జారేస్తుంది పారు. ఆ మనిషితో మాట్లాడి చాలా రోజులైందన్నావు కదా, ఎప్పుడు బల్లగుద్దాడు అని కార్తీక్ బుక్ చేసేస్తాడు. దాంతో శివనారాయణ, అంటే నువ్వా దౌర్భాగ్యుడితో ఇంకా మాట్లాడుతున్నావన్నమాట. కార్తీక్ దీప పెళ్లి ఈ శివనారాయణ నిర్ణయం, ఎవ్వరూ ఆపలేరు. ఏ కారణం చేతైనా ఆగిందా దానికి కారణమైన వాళ్ళని క్షమించను అని ఇచ్చి పడేస్తాడు శివనారాయణ.
ఒక మనిషిని ఎన్నాళ్లు ద్వేషిస్తావు పిన్ని అని దశరథ్ అంటే, పిల్లలు తప్పు చేస్తే పెద్దాళ్లు సర్ది చెప్పాలి, పెద్దలే ఇలా తప్పుల మీద తప్పులు చేస్తే శిక్ష తప్పదు అని అంటుంది సుమిత్ర. దాంతో కార్తీక్, విన్నావా పారు, అధికారపక్షం మావైపుంది, పెద్దయిన ఆర్డర్ జారీ చేశారు, ఈసారి గెంటితే రింగులో కాదు వెళ్లి ఎక్కడో పడతావు అని అంటాడు కార్తీక్. నువ్వు మోసం చేసి గెలిచావు అని పారు అంటే, ఎవర్నెలా గెలిపించాలో మా బావకి బాగా తెలుసు పారు, మా మామయ్య గారు మా పెళ్లికొస్తున్నారు, మా పెళ్లి జరుగుతుంది, అక్షంతలు వేసి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండండి అనంటుంది దీప. ఆ మాటతో గట్టిగా విజిల్ కొట్టిన కార్తీక్, ఆ లాస్ట్ లైన్ ఉంది చూడు, అద్దిరిపోయింది మరదలా, తగలాల్సిన వాళ్ళకి గట్టిగా తగిలింది. ఏంటి పారు, ఈ సౌండ్కే చెవులు మూసుకుంటే ఎలా, పెళ్లిలో దీనికి రెట్టింపు సౌండ్ వస్తుంది, పదమరదలా అంటూ దీప చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళతాడు కార్తీక్. ఈ సీన్లో మాత్రం కార్తీక్ అల్లాడించేశాడు. చీచ్చి, నిన్ను తిట్టడం కాదే, కొట్టించి చంపేయాలే అని ఫారూపై ఫైర్ అవుతుంది జ్యోత్స్న. ఏదో రోజు నా కొంప నీ వల్లే మునుగుతుంది, ఈ ఇంటి వారసురాల్ని నేను కాదని నువ్వే చెప్పేట్టున్నావు అనంటుంది జ్యోత్స్న. ఇందుకేనే పారు, దీపే ఈ ఇంటి నిజమైన వారసురాలని నీ దగ్గర దాచింది ఇందుకే. గ్రానీ కొడుకు దాసు నన్ను మోసం చేశాడు, దీపే ఇంటి వారసురాలని చెప్పేశాడు, మాటిచ్చి ఎందుకు తప్పాడో నిలదీస్తా అని అనుకుంటుంది జ్యోత్స్న. ఇప్పుడేం చేద్దాం అని పారు అంటే, అత్త చేయలేని పని బావ చేశాడంటే శ్రీధర్ మామయ్య దగ్గర తగ్గాడు, తండ్రి ముందు ఓడిపోయాడు, ముందు నువ్వు ఈ అవతారం మార్చు, నాకు అర్జెంట్ పనుంది అంటూ దాసు దగ్గరికెళుతుంది జ్యోత్స్న. ఇక నేరుగా దాసు దగ్గరికెళ్లి ఒట్టు పెట్టుకుని నిజాన్ని రాబడుతుంది జ్యోత్స్న. శివనారాయణ గారి అసలైన మనవరాలివి నువ్వే అని దీపతో నిజం చెప్పావా లేదా అని అడుగుతుంది జ్యోత్స్న. దాంతో దాసు, చెప్పాను. దీప మెడలో నువ్వు తాళిని ఎందుకు తెంపావు అని అడుగుతాడు. నేను తాళి తెంపితే నువ్వు నిజం చెప్తావా, నా ప్లాన్ అంతా నాశనం చేశావు కదా నాన్నా అని అంటుంది జ్యోత్స్న. దీపజోలికి వెళ్లొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, కాని నువ్వు వినలేదు, అందుకే చెప్పా అంటాడు దాసు. అది నా జీవితాన్ని లాక్కుంది అని జ్యోత్స్న అంటే, అలాగని తన తాళిని లాక్కుంటావా అనంటాడు దాసు. చేసిన తప్పును సరిదిద్దుకునేట్టు చెయ్యాలి కదా అని జ్యోత్స్న అంటే, నువ్వు తప్పుల్ని సరిదిద్దడం లేదు, తప్పులు చేస్తున్నావు అనంటాడు దాసు. ఆ మాటతో జ్యోత్స్న, నువ్వు దీపకు చెప్పిన నిజం అందరికీ తెలిసేలోపు దీపని చంపేస్తా, లేకపోతే నేనే చేస్తా. నీలాంటి తండ్రి కడుపున పుట్టడమే నేను చేసిన పాపం, ఈ పాపాన్ని వెంటనే కడిగేస్తా. నువ్వు దీపతో నిజం చెప్పి నా జీవితాన్ని తగలేశావు, ఇంక దాన్ని బతకనివ్వను, నాకు దక్కని జీవితం దానికి దక్కడానికి వీల్లేదు అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దాంతో జ్యోత్స్నని ఆపడానికి నేను దీపకి నిజం చెప్పలేదు అని అంటాడు దాసు. దెబ్బకాగిపోతుంది జ్యోత్స్న. అంటే నువ్వు చెప్పలేదా అని ఊపిరి పీల్చుకుని గటగటా నీళ్లు తాగేస్తుంది జ్యోత్స్న.
గుండెల్లో ఉన్న భయం గొంతులోకొచ్చినట్టుంది అని దాసు అంటే, ఒక్క మాటతో నా జీవితం తలకిందులు చేశావు కదా నాన్న, దీపకి చెప్పకపోతే కార్తీక్ నిజం చెప్పావా అని అడుగుతుంది జ్యోత్స్న. భార్య మెడలో తాళిని తెంపితేనే ఊరుకోని కార్తీక్ తన భార్య దశరథ కూతురిని తెలిస్తే ఊరుకుంటాడా? దీన్నే విధిరాత అంటారు. దీప మెడలో తాళి తెంపి నువ్వేదో సాధించాను అనుకున్నావు, కాని భగవంతుడు ఏం చేశాడో చూశావా? కన్న తల్లిదండ్రుల చేతుల మీదుగానే ఆ పెళ్లి జరిపిస్తున్నాడు అని అంటాడు దాసు. ఆ పెళ్లి జరగనివ్వను అని జ్యోత్స్న అంటే నువ్వు ఆపలేవు, ఎందుకంటే ఈ రాత రాసింది ఆ దేవుడు. అందుకే ఎక్కడో ఉండాల్సిన దీపని ఇక్కడికి తీసుకొచ్చింది. కార్తీక్తో నువ్వు కట్టించుకోవాల్సిన తాళి దీప మెడలో పడేట్టు చేసింది. ఒక అన్నా చెల్లి మంచి మనసులో చేసుకున్న వాగ్దానం నిజమయ్యే రోజొచ్చింది. దీన్నెవ్వరూ ఆపలేరు, నువ్వు ఆపొద్దు అనంటాడు దాసు. దాంతో జ్యోత్స్న, నువ్వు దీప పుట్టుక గురించి మర్చిపో, ఏ క్షణం నిజం బయటపడుతుందో అని బ్రతకడం నా వల్ల కావడం లేదు అనంటుంది. అయితే నువ్వే నిజం చెప్పేయ్, నా కూతురు జీవితాన్ని కాపాడాలనే అనుకుంటున్నా, కాని కాలం నాకంటే శక్తివంతమైంది. ఆ దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నేను నిజం చెప్పకుండా ఉండాలంటే ఆ నిజాన్ని నువ్వే చెప్పేయ్, అప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అనంటాడు దాసు. అప్పుడు నేను ఓ పనిమనిషి కూతురుగా బతకాలి, నేను మారడమనేది ఈ జన్మకి జరగదు. నువ్వు మాత్రం నిజం చెప్తే ఏం జరుగుతుందో నాకే తెలియదు. జరగబోయేది విధ్వంసమే. తండ్రిగా నాకు సాయం చెయ్యి, దీప పెళ్లికి నువ్వు రావద్దు అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దాంతో దాసు, నేను రానంత మాత్రాన పెళ్లి ఆగిపోదమ్మా. కార్తీక్ దీపలకు నిజాలన్నీ తెలుసు. ఈ నిజాలు త్వరలోనే అందరికీ తెలుస్తాయి. నీకే భయం లేదమ్మా, నీకీ తండ్రున్నాడు. నా తల్లి నన్ను వదిలేసిందేమో కాని ఈ తండ్రి నిన్నలా వదిలేయడు. నా తల్లి చేసిన తప్పును నేను చెయ్యను అని అనుకుంటాడు దాసు. మొత్తానికి నేటి ఎపిసోడ్ అయితే క్లైమాక్స్ను తలపించేలా యమ రంజుగా సాగింది.